ఏంటి ఈ బ్యాగ్ చూసి ఎక్కడికైనా వెళ్తున్నాను అనుకుంటున్నారా? లేదండి బాబు, ఇవన్నీ శారీస్ అనమాట. డ్రెస్సెస్గా కన్వర్ట్ చేసే శారీస్. ఇంకా ఇవన్నీ అయితే మా సిస్టర్వి, నా ఓన్ సిస్టర్ శారీస్ అనమాట. ఈ శారీస్ అన్నీ నాకు తను పంపించి టూ మంత్స్ పైనే అవుతుంది. బట్ ఇప్పటివరకు నేనైతే స్టిచ్చింగ్ అయితే చేయలేదు. బయట కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, అవి స్టిచ్చింగ్ చేస్తూ వీటిని అయితే కొంచెం లేట్ చేసేసాను. ఇంకా అంతే మొదలుపెట్టింది, అదిగో అందరివి కుడుతున్నావు, నావి ఎప్పుడు స్టిచ్చింగ్ చేస్తావు అని అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా సో నేనైతే ఇంకా ఈ శారీస్ని స్టిచ్చింగ్ చేద్దామని చెప్పి అయితే డిసైడ్ అయ్యాను. ఇంకా శారీస్ విషయానికి వస్తే ఇవి శారీస్ అన్నీ కూడా మొత్తం ప్యూర్ జార్జెట్ శారీస్ అనమాట. నాకు తను సెవెన్ శారీస్ అయితే పంపించింది. అండ్ ఒక్కొక్క శారీ కూడా ఒక్కొక్క డిజైనర్ డ్రెస్లా అయితే కన్వర్ట్ చేయమని చెప్పింది. అండ్ ఈ శారీస్ అన్నిటికీ కూడా నేనైతే లైనింగ్స్ తీసుకోవాలి. లైనింగ్స్ కూడా నాకు తనైతే పంపించలేదు. సో నాకు ఇష్టమైన షాప్, నేను ఇప్పుడు రెగ్యులర్గా తీసుకునే షాప్లో అయితే మీకు చూపిస్తాను. అండ్ ఇది ఇక్కడ మనకి తణుకు దగ్గర శుభ గ్రాండ్ పక్కన వీధిలో అయితే ఉంటుందన్నమాట ఈ షాప్. రామకృష్ణ మ్యాచింగ్ సెంటర్ అని చెప్పేసి షాప్ ఉంటుంది. అండ్ ఇక్కడ నేను ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను లైనింగ్స్ అనేవి. అండ్ ఇక్కడ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే నాకు చాలా పర్సనల్గా అయితే నాకు చాలా ఇష్టం అండి. కాటన్ ఫ్యాబ్రిక్ కానీ క్రేప్ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉంటుంది. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి నేను మీకు క్లియర్గా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. అండ్ ఇంకా దీని వీడియోను మీకు కావాలి ఈ మొత్తం క్లారిటీగా చూపించాలంటే నాకైతే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళి ఇంకా క్లారిటీగా క్లియర్గానే చూపిస్తాను. అండ్ ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ దుప్పట్టాస్ అనమాట. చాలా మంచి కాంబినేషన్స్లో అయితే ఉన్నాయండి. అంటే ప్రోడక్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ క్వాలిటీ విషయానికి వస్తే మెయిన్గా నేనైతే చెప్పేది క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది ఇక్కడ షాప్లో క్వాలిటీ అయితే. అండ్ ఇవన్నీ కూడా బెనారస్ లెహెంగాస్కి సంబంధించిన పట్టు క్లాత్స్ అనమాట. అండ్ ఇవి కూడా మనకి వేరే టైప్ ఆఫ్ క్లా క్లాత్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి జార్జెట్ మీద సీక్వెన్స్ వర్క్తో అయితే ఉన్నదనమాట. అండ్ ఈ గ్రీన్ ఒకటి చాలా బాగా నచ్చింది నాకైతే. అండ్ ఎల్లో, బెనారస్, ఇంకా చాలా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయండి. ఈ పింక్ దుపట్టా అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇది వెల్వెట్ అనమాట. ఇంకా ఇక్కడ నేను చూపించేవన్నీ ఇవన్నీ బెనారస్ టైప్ ఆఫ్ క్లాత్స్ అనమాట. ఇక్కడ మెయిన్గా మనకి చాలా ఫ్యాబ్రిక్స్లో, చాలా డిజైన్స్లో, చాలా కలర్స్లో అవైలబుల్గా ఉంటాయండి. ఒక్కసారి మీ షాప్కి అయితే విజిట్ అవ్వండి, మీకే తెలుస్తుంది ఇక్కడ క్వాలిటీ అండ్ డిజైన్స్ ఎలా ఉంటున్నాయని. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అనమాట, అంటే నెట్ ఫ్యాబ్రిక్స్. ఇక్కడ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా మంచి షైనింగ్లో ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. నాకు తెలిసి అయితే ఇక్కడ ఉన్నంత ఈ రీజనబుల్ ప్రైస్ బయట ఏ షాప్స్లో కూడా అయితే ఉండవు. అండ్ ఇవన్నీ కూడా మనకి స్పేస్ సిల్క్, జిమ్మిచూ ఇంకా టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కదా, దాంట్లో సంబంధించినవన్నీ కూడా మనకి ఇక్కడ అయితే ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అనమాట. ఎస్పెషల్లీ నాకు ఇక్కడైతే ఒక ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది అండి. బట్ దాంట్లో కలర్స్ అయితే అవైలబుల్గా లేవు. సో అందుకని నేను చెప్పైతే తీసుకోలేదు. నెక్స్ట్ టైం మీకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూపిస్తాను. అండ్ ఇవన్నీ కూడా మనకి రా సిల్క్ మీద డిజైనర్ ఫ్యాబ్రిక్స్ అనమాట. ఇవన్నీ స్పేస్ సిల్క్, ఇవన్నీ జార్జెట్స్ అనమాట. సెమీ జార్జెట్ అనమాట, ప్యూర్ జార్జెట్ కాదు, సెమీ జార్జెట్ అనమాట. ఇవన్నీ కూడా హాఫ్ పట్టు మీద ప్రింటెడ్ డిజైన్స్ అనమాట. అండ్ ఇది ఆ రోజు నేను వెళ్ళిన రోజునైతే స్టాక్ కొత్త స్టాక్ వచ్చిందంటే ఇవన్నీ కూడా ఇంకా పెట్టలేదు, జస్ట్ నేను పై పైన అలా చూపిస్తున్నా అంతే. ఇది మీటర్ కాస్ట్ ఇంకా ఎంతో అన్నది తెలియదు, ఇంకా వేస్తున్నాం ఏదైతే చెప్పారనమాట. ఇవి గ్రీన్ ఫ్యాబ్రిక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎంత షైనీగా ఉందంటే ఆ సీక్వెన్స్ వర్క్ అన్నది. ఇవన్నీ కూడా ఒకటే డిజైన్స్లో మనకి డిఫరెంట్ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ దుపట్టాస్. అండ్ ఇవి విషయానికి వస్తే ఈ మొత్తం ఇది వీళ్ళది సెకండ్ ఫ్లోర్ అండి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కూడా కింద అయితే ఉంటుంది. ఇదంతా అయితే సెకండ్ ఫ్లోర్. ఇక్కడ మొత్తం అంతా కూడా మనకి బెనారసి, స్పేస్ సిల్క్, జిమ్మిచూ ఈ టైప్ ఆఫ్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మనకి ఫై పై ఫ్లోర్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇవన్నీ అండ్ ఇది వచ్చేసి ఖాదీ కాటన్ సంథింగ్ ఏదో చెప్పారు ఆయన. అండ్ ఇవన్నీ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్గా ఉంటాయి. మీరు ఒక్కసారి విజిట్ అయితే మీకు తెలుస్తుంది. అండ్ ఇక్కడ పైన కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్స్ కూడా క్రేప్లో ఇక్కడ పైన అవైలబుల్గా ఉంటాయి. అండ్ కింద ఫ్లోర్లో మొత్తం అంతా కూడా కాటన్ ఉంటాయి అన్నమాట. అండ్ ఇవన్నీ స్పేస్ సిల్క్ దుపట్టాస్ అనమాట. మీటర్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఎంతో చెప్పారు నాకు. Around four fifty three hundred అలా ఉందన్, ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా అలా ఆ రేంజ్లో ఉంది. బట్ ఓకే పర్వాలేదు. అండ్ నేను మీకు ఇక్కడ ఇంకో పింక్ కింద పింక్ కలర్ ఫ్యాబ్రిక్ ఒకటి కనిపిస్తుంది కదా అండి మీకు. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా చాలా బాగుందన్నమాట. ఇది ఈ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ మన లెహెంగాకి అయితే యూస్ చేస్తే అసలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరే అవుతారు ఈ ఫ్యాబ్రిక్తో అయితే స్టిచ్చింగ్ చేస్తే. ఇంకా నేను వచ్చిన పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాకు కావాల్సిన లైనింగ్స్ అన్నీ నేనైతే త్రీ త్రీ మీటర్స్ కింద అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకుని మొత్తం అన్నీ కూడా కటింగ్ అయితే చేసేసాను అనమాట. అండ్ నేను చెప్పాను కదండి కింద ఫ్లోర్లో మనకి కాటన్ అవైలబుల్గా ఉంటాయని. ఇది కింద ఫ్లోర్ అనమాట. ఇక్కడైతే నాకు బిల్డింగ్ జరుగుతుంది. ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. అండ్ నెట్ ఫ్యాబ్రిక్స్ కూడా మనకి ఇక్కడ కింద ఫ్లోర్లోనే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్న ఈ లైనింగ్స్ అన్నీ కూడా నేనే తీసుకున్నాను అనమాట. అండ్ మా సిస్టర్ డ్రెస్సెస్కి, ఇంకొక కస్టమర్ డ్రెస్సెస్కి అండ్ నా డ్రెస్సెస్కి మొత్తం అన్నీ కలిపి నేనైతే ఒకేసారి తీసుకున్నాను. అండ్ ఒక్కసారి వచ్చామంటే మనకి ఆల్మోస్ట్ అన్నీ తీసుకునేలాగానే ఉండాలి. ఇవన్నీ కూడా నావే అనమాట. ఇంకా మొత్తం ఈ శారీస్కి లైనింగ్స్ అన్నీ తీసేసి
తీసేసుకొని నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంకా నేనైతే ఫస్ట్ ఈ స్టారీ ఈ శారీని అయితే స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నాను అనమాట.
అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ, మెరూన్ కలర్లో మంచి షైనింగ్లో ఉందండి ఈ శారీ వచ్చేసి. అండ్ తను మా సిస్టర్ చెప్పిన డిజైన్ బట్టి నేను దీన్ని అయితే స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నాను. అండ్ దీని స్టిచ్చింగ్ అండ్ కటింగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.